దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీ పత్రిక 1వ అధ్యాయము 11వ వచనము, నీవు నిలిచియుందువు. చాలా ఇళ్లలో ఒంటరి మనుషులు ఉంటారు. ఈ మధ్యకాలంలో ఒంటరితనం అనేది బాగా పెరిగిపోయిందండి. ఈ ఒంటరితనాన్ని బారిన పడిన వారు వృద్ధులు, అలానే మహిళలు కూడా ఈ ఒంటరితనం బారిన పడుతున్నారు. పట్టణాల్లో మాత్రమే కాదు, పల్లెల్లో కూడా ఈ ఒంటరితనం బాగా పెరిగిపోయిందని డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అయితే ఈ ఒంటరితనంలో ఉన్నప్పుడు వారు ప్రభువుని ఆశ్రయంగా చేసుకున్నట్లయితే దేవుడు వారిని ఎంతో ఓదార్చగలరు. సాయంత్రం వేళలో మసకబారుతున్న ప్రకృతిలో తమ గదిలో ఒక్కరే కూర్చొని ఉబికి వచ్చే కన్నీళ్లను అదుపు చేయలేని వాళ్ళు ఉంటారు. కానీ వాళ్లకు కనిపించకుండా వాళ్ళ దగ్గరే ఒక వ్యక్తి ఉన్నాడు. కానీ ఆయన తమ దగ్గరే ఉన్నాడని వారు గ్రహించరు. అయితే ఇలా గ్రహించగలగటం ఎంతో ధన్యకరం. అవునండి, ఇలా గ్రహించలేని వారు చాలామంది ఉంటారు. మాతోనే దేవుడు ఉన్నాడు, దేవుడు నాతోనే ఉన్నాడు, మా పక్కనే ఉన్నాడు, నాలో ఉన్నాడు అనే ఆలోచన రావటం చాలా గొప్ప విషయం. కొందరు తమ తమ మనోభావాలను బట్టి ఈ గ్రహింపును పొందుతూ ఉంటారు. వాతావరణ పరిస్థితుల మీద, ఆరోగ్య పరిస్థితుల మీద ఈ గ్రహింపు ఆధారపడి ఉంది. వర్షం, పొగమంచు, నిద్ర పట్టకపోవటం, ఏదైనా బాధ, చింత వేధించటం, ఇలాంటివన్నీ మనిషి మనోభావాలను మార్చివేస్తాయి. దేవుడు తమతో ఉన్నాడన్న దృష్టిని మసకబారేలా చేస్తాయి. అవునండి, మనకు కలిగేటువంటి చింతలు, బాధలు, నిద్ర పట్టకపోవటం, వర్షము, ఇలా ఆర్థిక పరిస్థితులు, అలానే ఆరోగ్య పరిస్థితులు ఏదైనా కావచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో దేవుణ్ణి చూసేటువంటి దృష్టికోణం మనకు కనబడనీయకుండా, దేవుడు అనే ఆలోచన లేకుండా ఒక్కోసారి కలుగుతూ ఉంటుంది. అయితే గ్రహించటం కంటే ఉత్తమమైనది మరొకటి ఉంది. ఇది ఇంకా దీవెనకరమైనది. బాహ్య పరిస్థితుల మీద ప్రభావం దీని మీద ఏమాత్రం ఉండదు. ఇది కలకాలం మారకుండా నిలిచి ఉంటుంది. ఇదేమిటంటే అదృశ్యమైన సన్నిధిని గుర్తుపట్టటం. ఇది ఆశ్చర్యకరమైనది, సేద తీర్చేది, ఆదరించేది, ప్రోత్సాహాన్నిచ్చేది. ఆయన సన్నిధిని గుర్తుపట్టండి. దేవుడు ఇక్కడే మనతోనే ఉన్నాడు, మన దగ్గరలోనే ఉన్నాడు, వాస్తవంగా ఉన్నాడు. ఆయన సన్నిధిని గుర్తుపట్టటం, గ్రహించగలగటం మనకు సాధ్యమైనది. ఇది మనతో నెలకొని ఉండే ఒక సన్నిధి.
అది ఒక విషయం కానీ ప్రకటించే అంశం కానీ కాదు. ఒక వ్యక్తి మనతో ఉన్నాడు. ఆర్ద్రహృదయుడైన స్నేహితుడు, సర్వశక్తిమంతుడైన ప్రభువు అన్ని చోట్ల విలపిస్తూ ఉన్న ఆత్మలకు తోడుగా ఉన్నాడు. ఇది సంతోషకరమైన వార్త. నీకు కన్నీళ్లు తెప్పించిన చెయ్యి ఏదైనా సరే, అంగలార్చే నీ జీవిత వృక్షం ఏ ప్రవాహంలో పాతుకుని ఉన్నా సరే, గతకాలపు సంతోషాలు గతించిపోయినాయి. ఒకప్పటి నా సంపదలు నావి కావు. ఆకలిగొన్న హృదయం ఆక్రోశించింది. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. సేద తీర్చే ప్రవాహాలు ఎండిపోయినాయి. ఆదుకునే స్నేహితులు లేకపోయారు. నిర్మలాకాశంలో మబ్బులు నిండాయి. ప్రభు, నీవే సదా నిలిచి ఉండేది. నా బలం నశించిపోయింది. నా పాదాల్లో శక్తి హరించిపోయింది. ఆదరణ లేని రోజుల్లో నేనెందుకు నిట్టూర్చాలి? నీవు ఎప్పుడూ నిలిచి ఉంటే జీవనగమనంలో ఎవరు నన్ను వదిలినా, స్నేహాలు, సుఖ సంతోషాలు అన్నీ పోయినా దుఃఖం నన్నంటదు. నా పాటలు ఆగిపోవు. ప్రభు, నీవే నాతో ఎప్పుడూ ఉంటావు. మనకుండేటువంటి ఒంటరితనంలో దేవుడు మనతో ఉన్నాడని గ్రహించి గుర్తుపట్టేటువంటి దేవుని సన్నిధి నాతోనే ఉంది, నాలోనే దేవుడున్నాడు అనే ఆలోచన రావటం ఎంతో గొప్ప విషయం. మన బాధల్ని మర్చిపోయి, ఒంటరితనాన్ని మర్చిపోయి, మన బలాన్ని గుర్తు చేసుకోకుండా శక్తి హరించిపోయినప్పుడు, బలం లేనప్పుడు, ఆదరణ లేనప్పుడు, సుఖ సంతోషాలు మనతో ఉండనప్పుడు దేవుణ్ణి స్తుతిపాటలుగా, దేవుని పాటని స్తుతిపాటగా మలచుకొని హృదయాన్ని దేవుని వైపుకు తిప్పుకుంటే మనకెంతో ఆదరణ కలుగుతుంది. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం నాయనా పరిశుద్ధుడా, ఈ ఉదయకాలం మాతో మాట్లాడిన మాటలను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. మీ సన్నిధిని మాతోనే ఉందని మేము గ్రహించి గుర్తుపట్టగలిగేలా మాకు శక్తినివ్వండి ప్రభా. మా చేయి పట్టుకొని మమ్మల్ని నడిపించండి. మా ఒంటరితనంలో మా ఓదార్పు నీవే, మా ఆదరణ నీవే, మా ధైర్యము నీవే తండ్రి. నీ వైపు చూసే శక్తిని మాకు అనుగ్రహించండి. నీ కృపను దయచేయండి తండ్రి. వరద ప్రాంతాల్లో ఉన్న ప్రజలను జ్ఞాపకం చేసుకోనండి. వారిని ధైర్యపరచండి, ఓదార్చండి, ఆదరించండి ప్రభా. సహాయం చేయమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.